అయితే నెల్లూరులో బిఆర్ కళాశాల ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో స్థాపించే కళాశాల అయితే గత ప్రభుత్వం ఈ కళాశాలను మూసేసింది ఈ స్కూల్ ఏదైతే ఉందో ఇదే స్కూల్లో నేను చదివాను అయితే ఎలక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాను నెల్లూరు ప్రజలకి ఈ స్కూల్ని ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తామని వెంటనే విద్యాశాఖ మంత్రిని యాక్చువల్గా కలవటం ఆయనతో మాట్లాడటం జరిగింది విద్యాశాఖ మంత్రి గారు వెంటనే ఈ స్కూల్ పర్మిషన్ ఇచ్చారు టీచింగ్ స్టాఫ్ని కూడా అపాయింట్ చేశారు అయితే ఈ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంటే అటు మా పిల్లలు మా కుమార్తె షర్ణి గారు సింధు మరియు మా పిల్లలు వాళ్ళందరితో యాక్చువల్గా మాట్లాడి ఈ స్కూల్ని ఎన్సిసి వాళ్ళని కూడా సపోర్ట్ తీసుకొని వాళ్ళిద్దరిని కలిసి ప్రీ ఫోర్ ప్రోగ్రాంలో వాళ్ళిద్దరిని కలిసేమన్నా చాలా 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 చక్కగా చేశారు ఇంటర్నేషనల్ స్కూల్ కే స్కూల్కి తక్కువ కాకుండా చక్కటి ప్లే గ్రౌండ్ అన్ని అరేంజ్ చేశారు పిల్లలకు కావాల్సిన ల్యాబ్స్ కావచ్చు కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు రోబోటిక్ ల్యాబ్ కావచ్చు మ్యూజిక్ రూము డ్యాన్స్ రూము యాక్టివిటీ రూమ్ ప్రతి క్లాస్ రూము ఎయిటీ ఫోర్ ఇంచెస్ ఇంట్రాక్టివ్ బోర్డ్ ఎయిటీ ఫోర్ ఇంచెస్ ఇంట్రాక్టివ్ బోర్డ్ చక్కగా అరేంజ్ చేశారు నిజంగా హ్యాపీ అయితే అడ్మిషన్ సంబంధించి దాదాపు ఐదు వేల మంది అప్లై చేశారు ఒకే రోజు వెయ్యి యాభై మందికి అడ్మిషన్ గురి చేశారు అది కూడా పేదలు నిరుపేదలకి ఎక్కువ మంది తల్లు ఎవరంటే తండ్రులు లేనివాళ్ళు తల్లు లేనవాళ్ళు లేదా పాసి పని చేసుకునే పిల్లల యొక్క తల్లుల యొక్క పిల్లలకి ఇచ్చాం వాళ్ళు ఉదయాన్నే పాసి పనికి పోతారు కాబట్టి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదవలేరు కాబట్టి వాళ్ళకి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు పది బస్సులు కూడా పది బస్సులు కూడా అక్షరాలుగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ పిల్లల తల్లులు ఉదయాన్నే పార్టిసిపెంట్ చేసుకోవడానికి పోతారు ఎక్కువ మంది అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయమని యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది మధ్యాహ్నం భోజనం సాయంకాలం స్నాక్ ఈ పిల్లలకి యూనిఫామ్ కూడా గవర్నమెంట్ ఇచ్చేదాంతో మరో నాలుగు జతలు మా నారాయణ గ్రూప్ పిల్లల్ని యాక్చువల్గా ఇవ్వమని చెప్పాను అదేవిధంగా పిల్లలకి దగ్గరుండే పెద్ద పిల్లలకి సైకిల్లో వచ్చి ఏర్పాటు చేసి ఎందుకంటే సైకిల్లో రావటం వల్ల వాళ్ళకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది ఆ సైకిల్ కూడా యాక్చువల్గా మా నారాయణ గ్రూప్ లక్ష్యమని చెప్పాను ఈ విధంగా ఇటు నారాయణ గ్రూప్ అటు ఎన్సీసీ గ్రూప్ ఇద్దరు కలిసి చాలా చక్కగా తీర్చిదిద్దారు అయితే ఒక్క స్కూలే కాదు డిమాండ్ ఐదు వేల మంది దాకా ఉంది కాబట్టి నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ని ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగేళ్లలో ఇదే స్టాండర్డ్లో తీర్చిదిద్దాం రాబోయే నాలుగేళ్లలో అందుకనే డిఎస్ఆర్ అనే ఒక కన్స్ట్రక్షన్ వాళ్ళు నెల్లూరులో పుట్టి పెరిగారు ఈరోజు హైదరాబాద్ బ్యాంకులో చేస్తున్నారు ఒక రోజు ఇక్కడే ఈ ఈ ప్లేస్కే చూపించా వెంటనే మేము కూడా ఒక స్కూల్ చేస్తామని మూలాప్యాట్ స్కూల్ తీసుకుని ఆల్రెడీ స్టార్ట్ చేశారు డిసెంబర్ కల్లా గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ చేస్తాం ఎక్విప్మెంట్ పూర్తి చేస్తామన్నారు వేవిరెడ్డి ప్రధా ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ ఆయన కూడా ఇక్కడ వచ్చి చూశాడు ఆయన కూడా పీ ఫోర్లో స్కూల్ చేస్తానన్నారు అదేవిధంగా కుంటుబడి అంటారు మోడల్ స్కూల్ నలభై డివిజన్లో అదైతే వర్క్ ఆల్రెడీ హాలిడేస్ అయింది ఇవన్నీ కూడా హై స్కూల్స్ పద్నాలుగు ఉన్నాయి పద్నాలుగు హై స్కూల్స్ని వచ్చే సంవత్సరం జూన్కి ఇదే విధంగా తీర్చిదిద్ది నెల్లూరులో పేదల నిరుపేదలకు అంకితం చేయడం జరుగుతుంది మిగిలిన స్కూల్ కూడా రాబోయే నాలుగు సంవత్సరాలకు పూర్తి చేస్తాం దీనికి ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రితో నేను చెప్పినప్పుడు వెంటనే వారు స్పందించి వెంటనే చేయమని ఆదేశించి ఈ స్కూల్కి పర్మిషన్ ఇచ్చారు వెంటనే స్టాఫ్ను అపాయింట్ చేశారు దానికి నెల్లూరు ప్రజల తరఫున విద్యాశాఖ మంత్రి అయినటువంటి యువనాయకుడు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు